అటు ఎక్కడ బయట ఏమి పేరు పేరు చెప్పాలా? మీరు అన్న ఒక్క నిమిషం అందరూ వచ్చేసి అది ఉద్యోగం. రవి అస్తమించని సామ్రాజ్యవాదుల్ని భారతదేశం నుండి తరిమి కొట్టడానికి ఎంతో మంది మహనీయులు ఎన్నో పోరాటాలు చేసినప్పటికీ ఈ పోరాటంలో పూజ్యులు మహాత్మా గాంధీ గారి నేతృత్వంలో హింసనే ఆయుధంగా చేసుకుని శాంతియుత పోరాటంతో భారతదేశానికి స్వాతంత్రం మనం అందరం కూడా ఆ మహానుభావుడి నేతృత్వంలో సంపాదించుకోవడం జరిగింది. అటువంటి మహనీయుడికి ఈరోజు భారతదేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా శాంతిని కోరుకునేవారు, హింసని ఆలోచన చేసే ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఆ మహానుభావుడికి ఘనమైనటువంటి నివాళులర్పించే కార్యక్రమంతో పాటుగా వారిని ఆదర్శప్రాయంగా తీసుకుని ముందుకు సాగే ప్రక్రియలో ఇవాళ ప్రపంచం యావత్తు కూడా ముందుకు సాగుతా ఉంది. ఈ నేపథ్యంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఆయన కన్న కలల్ని నిజం చేస్తూ గ్రామ స్వరాజ్యాన్ని ఆచరణలో చూపిస్తూ పరిపాలన చేసిన 5 సంవత్సరాల కాలంలో చేపట్టినటువంటి ప్రతి కార్యక్రమంలో కూడా ఆయన భావజాలాన్ని, ఆయన ఆలోచనల్ని, ఆయన ఆశయాల్ని పుణికిపుచ్చుకొని ముందుకు సాగినటువంటి పరిస్థితుల్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ముందుగా ఆ మహనీయుడికి నివాళులర్పించే కార్యక్రమంలో భాగంగా పూలదండ వేయవలసిందిగా మాజీ మంత్రులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని, మాజీ శాసనసభ్యులు మల్లాది విష్ణు గారిని, మాజీ పార్లమెంట్ సభ్యులు పెద్దలు మంగళగిరి నియోజకవర్గ పెద్దల్ని మాధవ్ గారిని, వేమారెడ్డి గారిని కోరుతా ఉన్నాం. జ్యోతి ప్రజ్వలన. జ్యోతి జ్యోతి జ్యోతి.
మాధవ్ గారు, విష్ణు గారు, ఆయన చిరుటు ముట్టండి. పెద్దలు మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త వేమారెడ్డి గారిని మాట్లాడాల్సింది.
మన జాతిపిత మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఆ మహానుభావుడికి నివాళులర్పించే కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నమస్కారాలు. ఆ రోజుల్లో స్వాతంత్రం తేవడానికి ఎంతో వ్యయ ప్రయాసలతో కూడుకున్న ఆ రోజుల్లో కొల్లాయి కట్టుకొని దేశమంతా తిరిగి నా దేశానికి స్వాతంత్రం కావాలని ఎలుగెత్తి చాటి స్వాతంత్ర్యాన్ని సంపాదించిన మహానుభావుల్లో ప్రప్రథముడు మహాత్మా గాంధీ. ఆంగ్లేయుల నిరంకుశ పాలన నుంచి మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన ఆ మహానుభావుల్ని మనం స్మరించుకుంటూ ఇన్నేళ్లు కాదు ఎన్నేళ్లైనా మన భారతదేశం ఉన్నంత వరకు కూడా ఈ మహానుభావుల్ని స్మరించుకుంటూ ఉండాలి. భావితరం కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇవాళ ఆ రోజుల్లో ఎంతో త్యాగాలు చేసి వాళ్ళ జీవితాలను అర్పించి వాళ్ళ మొత్తం జీవితం మొత్తం కూడా త్యాగం చేసిన మహానుభావులు వీళ్ళని స్మరించుకోకుండా ఉంటే భావి తరాలకు దేశ చరిత్ర ఎక్కడి నుంచి మనం వచ్చామనేది అవగాహన లేకుండా పోతుంది. ఇవాళ భావి తరాలు దేశం కోసం ఆ రోజుల్లో అసువులు బాసిన అంతమంది, అన్ని వేల మంది వాళ్ళందరినీ కూడా మనం తలుచుకొని రాబోయే రోజుల్లో యువత మనం కూడా మన దేశం కోసం ఏమి చెయ్యాలి. గురజాడ అప్పారావు గారు అన్నట్టు దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అని ఒక నినాదాన్ని తీసుకొచ్చి భావి తరాలు మంచి మంచి ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకోవడానికి ఇవాళ యువకులంతా కూడా ఆలోచన చేసి ముందుకెళ్లాలని ఈ సందర్భంగా కోరుతూ, ఆ మహానుభావుడికి ఘనమైన నివాళులు అర్పిస్తూ సెలవు.
మాజీ శాసనసభ్యులు పెద్దలు మల్లాది విష్ణు గారు.
ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యాలయంలో పెద్దలు అప్పిరెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, అలాగే మాజీ పార్లమెంట్ సభ్యులు, అలాగే వేమారెడ్డి గారు, మిత్రులారా, సోదరులారా, గాంధీ గారి వర్ధంతిని మనం ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ప్రపంచం అంతా కూడా, భారతదేశీయులే కాదు, ప్రపంచం అంతా కూడా జాతిపిత మహాత్మా గాంధీ అని పిలిచేటటువంటి ఏకైక వ్యక్తి ఎవరనంటే అది గాంధీ గారు. గాంధీ గారు స్వాతంత్ర సంగ్రామంలో అగ్రభాగా నుండి కృష్ణా, గుంటూరు జిల్లాల్లో అనేక సార్లు పర్యటించారు. మనం ఉన్నటువంటి ప్రాంతంలో విజయవాడ నగరంలో అయితే రైల్లో వెళ్తూ వెళ్తూ రైల్వే స్టేషన్ నుంచి జాతిని ఉద్దేశించి మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అలాగే హనుమంతరావు గ్రంథాలయంలో ఆయన వచ్చి బ్రిటిష్ సామ్రాజ్యానికి పన్నులు కట్టద్దు, సహాయ నిరాకరణ చేయండి అని చెప్పని ఆ రోజు ఐదేవరు కాళేశ్వరరావు గారు లాంటి పెద్దలందరూ కూడా దాన్ని ట్రాన్స్లేట్ చేశారు. అలాగే చీరాల, పేరాల, గుంటూరు జిల్లాకు సంబంధించిన అనేక ఉద్యమాల్లో, స్వాతంత్ర సంగ్రామంలో అగ్రభాగా నుండి అనేక అనేక పెద్దలకి ఆదర్శమూర్తిగా నిలిచినటువంటి అహింస ద్వారా ఈ భారతదేశానికి స్వాతంత్రం సంపాదించినటువంటి ఏకైక వ్యక్తి బాపూజీ. రాజశేఖర రెడ్డి గారు ఆయన అడుగులో అడుగు వేసి నడిచారు. జాతీయ ఉపాధి హామీ కార్యక్రమం ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వారందరూ కూడా వలసలు వెళ్ళిపోతున్నారని, పక్కనున్నటువంటి కర్ణాటకకి, పక్కనున్నటువంటి మహారాష్ట్రకి వెళ్ళిపోతున్నారనే ఉద్దేశంతో ఆలోచన చేసి రైతు కూలీలకి, కార్మికులకి అండగా ఉండాలి అనే ఉద్దేశంతో ఆ రోజు ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి జాతీయ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకాన్ని అనంతపురంలో ప్రారంభించినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అంటే గాంధీ గారి యొక్క పేరు పెట్టి ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూలీలకి, రైతు కూలీలకి, కార్మికులకి అండగా నిలబడినటువంటి పరిస్థితి చూసాం. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో గ్రామీణ స్వరాజ్యం, గ్రామ స్వరాజ్యానికి కేంద్ర బిందువుగా గ్రామ వార్డు సచివాలయాలను తీసుకొచ్చి 15,000 సచివాలయాల్ని రూపొందించి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అందుబాటులో తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అంటే అటు రాజశేఖర రెడ్డి గారు కానీ, ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మహాత్మా గాంధీ గారి కన్న కలల్ని సాకారం చేసినటువంటి లీడర్స్ వీళ్ళు. కాబట్టి వారి యొక్క వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఆయన చూపించినటువంటి బాటలో ప్రభుత్వం కానీ మన ప్రభుత్వం కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ అడుగులో అడుగువేసి ముందుకు సాగాలి, పునరంకితం కావాలి అని చెప్పని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు.
మాజీ పార్లమెంట్ సభ్యులు శ్రీ మాధవ్ గారిని మాట్లాడారు.
ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలను తెలియజేస్తున్నాను. సత్యమేవ జయతే, అహింసనే ఆయుధంగా చేసుకుని భారతదేశ దాస్య శృంఖలాలను తెంచిపడేసిన మహానుభావుడు, దీనజనుల ఉద్ధరణ, అస్పృశ్యత నివారణకు పెద్దపీట వేసి తన జీవితకాలం ప్రజాక్షేమమే తన ధ్యేయంగా పోరాడి అసులు బాసిన గాంధీ మహాత్మునికి ఈరోజు నివాళులు అర్పించే వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించే కార్యక్రమంలో పాల్గొనటం నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా మన పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మహాత్మా గాంధీ గారి యొక్క కలలను సాకారం చేస్తూ పల్లెల్లో ఈరోజు సచివాలయ వ్యవస్థ కానీ అనేక రకాల వ్యవస్థలను పల్లెల్లో స్థాపించి అది కేవలం గాంధీజీ గారినే మార్గంగా ఎంచుకొని చేస్తూ పోయిన కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. ఆ కార్యక్రమాలను గాంధీ గారి మార్గంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముందుకెళ్తున్నారు. మన పార్టీ కూడా గాంధీ గారి మార్గంలోనే ముందుకెళ్తుంది. అదేవిధంగా ఈ సందర్భంగా అందరికీ కూడా నేను నా నమస్కారాలను తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జూపూడి ప్రభాకర్ గారిని మాట్లాడారు.
భారతదేశ స్వతంత్ర పోరాటంలో తన పాత్రని ప్రపంచవ్యాప్తంగా చాటినటువంటి గొప్ప నాయకుడిగా గాంధీ గారిని చరిత్ర చెప్తూ ఉంటుంది. కానీ చరిత్రకి అందనటువంటి అంశం, దక్షిణాఫ్రికా నుంచి ఒక అడ్వకేట్గా బ్రిటిష్ వాళ్ళ పరిపాలన ప్రపంచవ్యాప్తంగా ఏ విధంగా ఉన్నది, అది భారతదేశ భాగస్వామ్యులు కావాలని తన వృత్తిని, న్యాయవాద వృత్తిని సౌత్ ఆఫ్రికాలో వదిలేసి భారతదేశ సగటు మానవుడు ఎలా ఉంటాడో ఆ సగటు మానవుడు వేషధారణలోకి వచ్చి ఒక సైకలాజికల్ ఇంపాక్ట్ని భారతదేశ స్వతంత్ర పోరాటంలో చూయించినటువంటి గొప్ప మేధావి ఈరోజు గాంధీ మహాత్ముడు. దీన్ని ప్రపంచం ఏ విధంగా ఆదర్శంగా తీసుకుందంటే, ఒక చెంప కొడితే రెండో చెంప చూయించండి అనేది గాంధీ గారి కన్నా ముందు ఆ నానుడు లేదు. అంటే అహింస మార్గంలో శాంతియుతంగా ఉద్యమాల్ని నడపాలి. మార్టిన్ లూథర్ కింగ్ తన జీవిత చరిత్రలో a leader with no sword అనే ఒక పుస్తకంలో, a leader with no sword, ఆయుధం పట్టని యోధుడు, దాని హెడ్డింగ్. దానిలో చెప్తాడు, గాంధీ చూయించిన మార్గం ప్రపంచం అంతా కూడా ఈరోజు ఆచరించాల్సిన అవసరం ఉందంటాడు. ఎందుకంటే అణుబాంబులు ఎక్కడి దాకా వెళ్తున్నాయో మీ అందరికీ తెలుసు. ఈరోజు అది వేయటానికి సిద్ధపడి కూడా ఆగిపోతూ ఉన్నారు. కారణం హిరోషిమా నాగసాకి ఉందనే కాదు, మానవ జాతి అంతరించిపోయే క్రమంలో తన్నులాట్లు, కొట్లాట్లు, చంపుకోటాలు కాదు, ఈ ప్రపంచానికి ఒక సందేశం ఇవ్వాలని భారత స్వతంత్ర పోరాటంలో మొట్టమొదటి శాంతియుత సందేశం ఇచ్చిన ఘర్షణలు ఉన్నాయి. మనం ఆపోజిట్గా చూస్తే నేతాజీ కనపడతారు, ఆ తర్వాత అనేకమైన అల్లూరి సీతారామరాజు కనపడతారు. అయితే వీళ్ళందరూ ఆయుధాలు లేకుండా పోరాడారంటే ఉన్నాయి. బట్ ఏ లార్జ్ మెసేజ్ ఆయన ఇచ్చినటువంటిది. ఈరోజు నా ముందు మాట్లాడినటువంటి పెద్దలు చెప్పినట్టుగా ఒక ప్రాంతీయ పార్టీగా మనం కూడా గాంధీ గారి మార్గంలోకి వెళ్ళామనేది మనం చెప్తా ఉన్నాం. సో రూరల్ విలేజెస్, అదేవిధంగా గ్రామీణ వాతావరణాలు శాంతియుతంగా గాంధీ అనుసరించినటువంటి అనేకమైన మార్గాల్ని అనేకమైన రాజకీయ పార్టీలు ఈ దేశంలో పనిచేయటానికి ఆ విధంగా ప్రయత్నిస్తున్న సమయంలో మనం ఉన్నాం. దురదృష్టం ఏంటంటే గాంధీ పేరు ఎక్కడ కనపడ్డా తీసేసే ప్రభుత్వాలు కూడా కనపడుతూ ఉన్నాయి. పేదవాడు సరిగా కూలి లేదు, వాడి ప్రభుత్వమే కూలి కల్పించి డబ్బులు ఇవ్వాలనుకుంటే ఆ ప్రోగ్రాం కూడా ఆ గాంధీ పేరు లేకుండా తీసేస్తా ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినటువంటి 5 సంవత్సరాల్లో గాంధీ గారి ఆలోచన విధానం, ఆ ముద్రలు ఎలా ఉంటాయో చూపించినటువంటి ప్రభుత్వం కూడా కనబడుతుంది ఇక్కడ.
ఇన్ని ఘర్షణలు ఉన్నప్పుడు కూడా అంతిమంగా ఆయన వర్ధంతి సందర్భంగా మనం ఇచ్చే నివాళి ఏమై ఉండాలంటే, ఆయన చూయించినటువంటి శాంతియుతమైన మార్గం మనం ఎంచుకోవాల్సిన అవసరం ఉంది. అదొక్కటే శరణ్యం అవుతూ ఉంది. గాంధీ మహాత్ముడికి శ్రద్ధాంజలి ఘటిస్తూ నా ఉపన్యాసాన్ని ముగిస్తూ ఉన్నాను. Thank you very much.
Vellampalli Srinivas గారిని మాట్లాడవలసింది.
అందరికీ నమస్కారం. ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో వారికి ఘనంగా నివాళులర్పించడానికి విచ్చేసిన పెద్దలు అప్పిరెడ్డి గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే మల్లాది విష్ణు గారికి, మాజీ ఎంపీ గారైన మాధవ్ గారికి, మాజీ ఎమ్మెల్సీ గారు జూపూడి గారికి, పెద్దలు వేమారెడ్డి గారికి, అదేవిధంగా పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ, అందరూ కూడా గాంధీ గారు ఏ విధంగా మన భారతదేశానికి స్వతంత్రం ఏ విధంగా వచ్చింది, అందులో గాంధీ గారి యొక్క సేవలు ప్రతి ఒక్కళ్ళు కూడా కొనియాడడం జరిగింది. ఏదైతే ప్రత్యేకంగా స్వేచ్ఛాగాల్ని పీల్చుకోవడానికి, మన దేశాన్ని మనం పరిపాలించుకోవడానికి చాలా శాంతియుతంగా వారి యొక్క పోరాటం కొనసాగించి బ్రిటిష్ ప్రభుత్వాన్ని బయటికి పారదోలే విధంగా ఎంతో కష్టపడిన మహనీయుడు మహాత్మా గాంధీ గారు. అటువంటి మహనీయుడి యొక్క ఆదర్శాలు కావచ్చు, వారి యొక్క ఆలోచన విధానం కావచ్చు, వారి యొక్క భావనలు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన ఆవశ్యకత కానీ అవసరం కానీ ఎంతో ఉందని మీ అందరికీ కూడా తెలియపరచుకుంటున్నాను. ఇందాక పెద్దలు జూపూడి గారు చెప్పినా కానీ, మల్లాది విష్ణు గారు చెప్పినప్పుడు కానీ, ఏదైతే మహాత్మా గాంధీ గారి యొక్క పేరుని తప్పించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం చేయడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఉపాధి హామీ అనేది ప్రతి ఒక్క పేదవారికి కూడా కూడు పెట్టే కార్యక్రమం. ఆ కార్యక్రమానికి జాతిపిత మహాత్మా గాంధీ గారి పేరుంటే ఈ కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం కావచ్చు, వారు వారి పేరుని తీసేసే విధంగా, మహాత్మా గాంధీ గారి యొక్క ఆలోచన విధానాన్ని పక్కన పెట్టే విధంగా, మహాత్మా గాంధీ గారిని అవమానించే విధంగా ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తుందంటే ఇది చాలా బాధాకరం. ఆ రోజు శాంతియుతంగా సత్యమేవ జయతే అని చెప్పని ఏదైతే గాంధీ గారి నినాదం ఉందో దాన్నే మనం ఇప్పుడు కూడా మనం అనుసరించే పద్ధతిలో మనం ముందుకెళ్తున్నాం. 5 సంవత్సరాలు చూసుకుంటే గనక ఏదైతే మహాత్మా గాంధీ గారి యొక్క ఆశయాలు గ్రామ స్వరాజ్యం కావాలని చెప్పిన ఆయన ఎప్పుడైతే ఆయన పిలిపించారో దాన్ని తూచ తప్పకుండా దాన్ని పరిపాలించిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పని సగర్వంగా మనందరం కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ప్రతి మండలంలో కావచ్చు, గ్రామంలో కావచ్చు, గ్రామ సచివాలయాలను తీసుకొచ్చి పరిపాలన అంతా కూడా వికేంద్రీకరణ చేసి గాంధీ గారి యొక్క ఆశయాల్ని, వారి ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా గత 5 సంవత్సరాల పరిపాలన ఉంటే, ఇప్పుడు ఈ 2024 కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక గాంధీ గారి ఆశయాలు అనేది ఎక్కడా లేదు. రెడ్ బుక్ రాజ్యాంగం, రౌడీయిజం, అరాచకాలు, దౌర్జన్యాలు, అసత్యాలు, అబద్ధాలు, రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయిగా ఉన్న వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అన్ని అబద్ధాలు, అసత్యాలతో పరిపాలన సాగిస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మన పార్టీ కానీ నమ్ముకుంది ఒకటే, సత్యమేవ జయతే. ఎప్పుడైనా కానీ నిజం గెలుసుద్ది. అది కొంచెం ఆలస్యమైనప్పటికీ కూడా గాంధీ గారి యొక్క బాట ఏదవుతుందో అది తూచా తప్పకుండా పార్టీ కానీ, పరిపాలన చేసిన ప్రభుత్వం కానీ, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసే పార్టీ అని చెప్పని అందరికీ తెలియపరుచుకుంటూ ఈరోజు వారికి ఘనంగా ఈ వర్ధంతి కార్యక్రమాన్ని చేసిన అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
ఇప్పటి వరకు కూడా పెద్దలందరూ కూడా భారతదేశానికి స్వాతంత్రం సంపాదించుకోవడానికి సంబంధించి మహాత్మా గాంధీ గారి నేతృత్వంలో మనం ఏ విధంగా సాగామన్న అంశాలన్నీ కూడా విపులీకరంగా చెప్పడం జరిగింది. నాకు వీడు మాట్లాడినటువంటి మాటలు ఇవాళ రాష్ట్రంలో, దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను ఒకసారి పరిశీలన తీసుకున్నప్పుడు, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో నిజంగా ఈ ప్రభుత్వం పరిపాలన చేస్తున్నటువంటి పోకడలను చూస్తే సిగ్గుతో తల వంచుకునే పరిస్థితులు వాళ్ళ కనిపిస్తా ఉన్నాయి. మనకేం పోరాటాలు కొత్త కాదు, మనకేం ఉద్యమాలు మరి కొత్త కాదు. ఎందుకంటే పోరాటాలు చేసే, ఉద్యమాలు చేసే ఈ దేశానికి స్వాతంత్రం సంపాదించుకున్నటువంటి చరిత్ర భారతీయులకు ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈ రోజున జరుగుతున్నటువంటి పరిణామాలు, ప్రభుత్వ పోకడలు పరిశీలన చేసినప్పుడు ఆ రోజున దేశ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి పరిస్థితుల్లోనూ, ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితుల్లోనూ ఈ విధమైనటువంటి పరిస్థితులు మనం చూడాల. ఎందుకంటే సహజంగా బ్రిటిష్ వారి వేధింపులు ఒక పక్క ఉంటాయి, మరో పక్క ఈ దేశాన్ని ఏ విధంగా దోచుకుపోవాలనే ఆలోచనతోనే వారు పరిపాలన చేశారు. కానీ ఈ రోజున ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం, ప్రజల హక్కులను కాపాడవలసినటువంటి ఈ ప్రభుత్వం ఇవాళ వ్యక్తిగత స్వేచ్ఛ లేదు, మాట్లాడే హక్కు లేదు, కనీసం సోషల్ మీడియాలో ఒక పోస్టు పెట్టుకునే పరిస్థితులు లేనటువంటి పరిస్థితులు, ఎవరైనా నోరెత్తి మాట్లాడితే, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే ఆ ప్రశ్నించినటువంటి గొంతుని నిలిపివేయాలనే ఆలోచనతో జరుగుతున్నటువంటి ప్రయత్నాలు.
రాష్ట్రంలో మత స్వేచ్ఛను కాపాడవలసినటువంటి ప్రభుత్వాలే సిగ్గువిడిచి తిరుపతికి సంబంధించినటువంటి లడ్డు విషయంలో ఏ రిపోర్ట్ లేకపోయినా, ఏ ఫిర్యాదు లేకపోయినా కూడా వాళ్ళంతటా వాళ్లే ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కల్తీ జరిగిందని వాళ్ళు వాళ్ళే నిర్ణయించుకుని ప్రకటిస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. కోర్టుల్లో నిజాలు, ఎందుకంటే వెల్లంపల్లి శ్రీనివాస్ గారు చెప్పినట్లుగా సత్యమే విజయతే, సత్యం కొంత ఆలస్యమైనప్పటికీ పెద్దలు చెప్తారు, నిజం నిద్రలేచేటప్పటికీ అబద్ధం ప్రపంచం అంతా కూడా తిరిగి వచ్చిందట. ఈ కొటేషన్ చూసినప్పుడు దేశంలో మనం ఎక్కడా చూడం, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు కానీ, వారి డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ, కూటమి నేతలు కానీ వాళ్ళు మాట్లాడుతున్నటువంటి మాటలు, వాళ్ళకి కావలసినటువంటి పచ్చపత్రికలు, ఎల్లో మీడియా యావత్తు కూడా వారికి వత్తాసు పలుకుతున్నటువంటి పరిస్థితుల్లో కాపాడవలసినటువంటి హక్కుల్ని కాపాడవలసినటువంటి ప్రభుత్వాలే ఇవాళ దిగజారిపోతున్నటువంటి పరిస్థితులు ఇవాళ కనిపిస్తా ఉన్నాయి. నిజంగా మహాత్మా గాంధీ మరోసారి పుట్టుంటే ఇవాళ ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితి చూసి ఆయన కూడా సిగ్గుతో తల వంచుకునే పరిస్థితులు ఇవాళ కనిపిస్తా ఉన్నాయి. ఇటువంటి దుర్మార్గమైనటువంటి పరిపాలన కొనసాగుతూ ఉంది. అక్రమ అరెస్టులు, నెలల తరబడి జైల్లో పెట్టే వైనం, ఇవన్నీ చూసినప్పుడు ఇన్ని, ఎందుకంటే రెచ్చగొట్టే పరిస్థితులు నేను చూసాం. తిరుపతి లడ్డు సంబంధించినటువంటి వ్యవహారంలో పోస్టర్లు వేస్తా ఉన్నారు సిగ్గువిడిసి. రాష్ట్ర వ్యాప్తంగా పోస్టర్లు వేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు, ప్రజలు రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తా ఉన్నారు. మీరు ఎన్ని రకాలుగా మమ్మల్ని ఇబ్బందులు పెట్టినా, రెచ్చగొట్టే పరిస్థితులు ఉత్పన్నమైన మేము నమ్ముకుంది, మేము ఆచరించేది ఆ మహానుభావుడు పూజ్యశ్రీ మహాత్మా గాంధీ ఆలోచనలే, ఆశయాలనే పునాదిగా చేసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రారంభించింది. కాబట్టి మేము శాంతియుతంగా, ప్రజాస్వామ్యంగా ఈ ప్రభుత్వం పైన రాజీ లేని పోరు చేయడానికి ప్రజల పక్షాన, ప్రజల గొంతుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుందన్న అంశాన్ని ఆ మహానుభావుడు వర్ధంతి సందర్భంగా చెబుతూ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ముగిస్తా ఉన్నాం. Thank you.